హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో గులాబీ పువ్వులు తయారు చేస్తున్నానండి. ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా అండి మిక్సింగ్ బౌల్లోకి మనము షుగర్ పౌడర్ తయారు చేద్దామండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అందులోనే నాలుగు ఎలచీలు వేసి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అండి ఒక కప్పున్నర మైదా తీసుకున్నానండి. తర్వాత మనం ముందుగా షుగర్ పౌడర్ రెడీ చేసాం కదా, అది కూడా మైదాలో వేసి మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనూ కొబ్బరి పాలండి, ఇవి కొబ్బరి పాలు వేసి కలుపుకుంటే టేస్టీగా ఉంటాయండి, కమ్మగానే. వాటర్ అయినా వేసి కలుపుకోవచ్చు, కొబ్బరి పాలు లేకపోతేనే ఏమీ కాదు, అది మన ఇష్టమండి. కానీ కొబ్బరి పాలు వేసి ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి, కమ్మగా ఉంటాయి, ఫ్లేవర్ బాగుంటుందండి. కొబ్బరి పాలు వేసి కలుపుతున్నాను చూడండి. కొబ్బరి పాలతో కలవలేదు కదా ఇంకానే పర్లేదు, మనం తర్వాత మిగతాది వాటర్ వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకునండి, బాగా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక గుడ్డ వేస్తున్నానండి. ఎందుకంటే నేను పిండి ఒక పావు కేజీ మైదా వరకు తీసుకున్నాను, అందుకని ఒకటి చాలండి. అర కేజీ అయితే కనుక రెండు గుడ్లు తీసుకోండి, కేజీ అయితే మూడు కానీ నాలుగు కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది అంతా కూడా గుడ్డు ఇందులో కలిసేటట్టు బాగా కలుపుకుందామండి. చేత్తో అయినా కలుపుకోవచ్చు, విస్కర్తో అయినా కలుపుకోవచ్చు అండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం ఉండలు లేకుండా మొత్తము ఇదిగోండి చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇందులో అరటిపండు ఉన్న మిక్సీ ఆడేసుకుని మెత్తగా అరటిపండు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక పది నిమిషాలు ఒక అరగంట పాటు వీలుంటే మనం టైం బట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడవుతా ఉండగానే గులాబీ పూలు గుత్తుంటుంది కదండి, అది ముందు నుంచే ఆయిల్లో పెట్టి ఉంచాలి. ఆ గులాబీ గుత్తండి బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి వీడియోలు చూపిస్తున్నట్టు హీట్ అయ్యాక మనము అందులో ముంచుకొని ఇలాగా నూనెలో పెడితే దానికి అదే ఊడిపోతుందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం కలిపిన పిండి అంతట్లో గులాబీ గుత్తి ముంచకూడదండి, వేరే ఒక గిన్నెలోకి అలాగ కొంచెం తీసుకోవాలి. అదంతా కూడా వేసేసుకున్నాక మళ్ళీ కనమాది మిగతాది కూడా అలాగే వేసుకోవాలండి. చూడండి నేను వీడియోలు చూపిస్తున్న విధంగా వేసుకోండి. అలాగే పిండి అంతటిని కూడా ఎన్ని పూలు వస్తే అన్నీ వేసేసుకోవచ్చండి. పావు కేజీ పిండికి ఇంచుమించు ముప్పై గులాబీ పువ్వుల దాకా వస్తాయండి. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా బాగుంటుంది, పెద్దలకైనా ఎవరికైనా బాగుంటుందండి. మంచి కరకరలాడుతా కమ్మగా చాలా బాగుంటాయండి. ఈజీ ప్రాసెస్ అండి ఇది, ఇంట్లోనే మనము ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.